ప్రార్థించండి తల్లి. మీ ప్రార్థన విలువైంది. మనందరి ప్రార్థన ఒక ధూపం వలె దేవుని సన్నిధికి చేరుతూ ఉన్నది. ఆత్మ సన్నిధి కదలబోచున్నది ఆ రోజున. దేవుని మహిమను చూడబోతున్నారు ఆ రోజున. అనేక మంది తండోపతండాలుగా, గుంపులు గుంపులుగా ఆయన జీవము కలిగిన సన్నిధులు అడుగుపెట్టి వాళ్ళు స్వతంత్రులుగా మార్చబడినట్లు, శక్తుల నుంచి విడుదల, పాపము నుంచి విడుదల, రోగముల నుంచి విడుదల, బానిస బ్రతుకుల నుంచి విడుదల, కన్నీటి జీవితము నుంచి విడుదల కలుగునట్లు ఆ రోజు ప్రార్థించండి. ఆగస్టు 15 శుక్రవారము ఆ ఉపవాస ఉజ్జీవ సభ ద్వారా మహిమ కలగాలి. అభిషక్తుడు దిగిరావాలి. నీ దాసులకు నీ దాసురాలకు ఏ భారం ఉండొద్దు నాయన. సంఘము కొరకు ఎంతో ప్రయాసపడుతున్నాడయ్యా. నేను సహకరిస్తానయ్యా, సహాయము చేస్తా, పరిచర్య చేస్తాయ్యా, మందిరాన్ని కడుగుతా తండ్రి, నన్ను క్షమించయ్యా. నా జీవితంలో మార్పు రావాలి. ఈ రోజున నా బ్రతుకులో మార్పు రావాలి అయ్యా. నిజమైన స్నేహితునిగా, స్నేహితురాలిగా నేను ఉంటాను ఆయన. ప్రేమను కలిగి ఉంచను ఆయన. ఇతరులకు మేలు ఓర్చే వ్యక్తిగా ఉంటాయ్యా. ఎవరికి కీడు తలపట్టనయ్యా. నీ ఆత్మతో నింపండి తండ్రి. మహాపరిశుద్ధుడా, ఈ రోజున ఈ ఆదివారము ఈ పరిశుద్ధ బల్లలో పాల్గొన్న బిడ్డలను, దైవజనులను, పరిచారకులను బట్టి నేను స్తుతిస్తూ, ఈ రోజున ఎవరు పరిశుద్ధ బల్లలో పాల్గొన్నారో వాళ్ళందరూ ప్రార్థన వాక్యము ద్వారా పవిత్రపరచబడిన వారై యోగ్యులుగా నీ బల్లలో పాల్గొని ఉన్నారని నమ్ముతున్నాను తండ్రి. ఏమన్నా వాక్యానికి వ్యతిరేకంగా పొరపాట్లను క్షమించి మరలా మేము చేయకుండా మా హృదయాలను సిద్ధపరచుకున్నాం. ముఖ్యముగా ఈ రోజున అయ్యా ఆగస్టు 15 శుక్రవారం ఉపవాస అభిషేక ఉజ్జీవ సభ పోస్టర్ అండ్ పాంప్లెట్స్ను విడుదల చేస్తుండగా, పాంప్లెట్స్ పంచిపెట్టడానికి పాంప్లెట్ తీసుకున్న బిడ్డలు అయ్యా ఈ ఫ్లెక్సీ చూస్తున్న బిడ్డలందరూ ప్రేరేపింపబడుదురుగాక. హైదరాబాద్ నుండి సాయిలన్న గారు చక్కగా జానపద ఉజ్జీవ గాయకులు తండ్రి, పెంతెకోస్తు అనుభవాన్ని కలిగి ఈ కల్లెపల్లి పరిచర్యలు అడుగు పెడుతుండగా నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి కల్లెపల్లి స్థానిక సంఘాన్ని నీ నామానికి అప్పగిస్తూ, కూడి వచ్చిన ప్రతి బిడ్డ నీ నామానికి అప్పగిస్తూ, నీ బిడ్డలు సహకరించారు, సహాయం చేశారు, ప్రేమించారు తండ్రి. మా నమ్మకము, మా ఆత్మీయత మరణము వరకు ఉండుట కృప చూపి, దయ చూపి కనికరించమని ఈ 2000 పాంప్లెట్స్ పంచిపెట్టుట కృప చూపమని, భోజనానికి వాయిద్యాలు కొట్టే వారికి వస్తున్న దైవజనులకు అయ్యా నీకు స్తోత్రము నాయన. ప్రతి అవసరత నెరిగిన దేవుడు మీరే సహాయము చేయండి. నిన్ను అడుగుతున్నా అయ్యా, నీ నామానికి తల వంచుతున్నా, నిన్ను బతిమాలుకుంటున్న తండ్రి, సర్వ సంపదలు నీ యందు గుప్తమై ఉన్నాయి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. మంచిగా పట్టుకో, మంచి పట్టుకో, పట్టుకో, లేపు. సమానంగా, సమానంగా ఉండాలి, సమానంగా ఉండాలి. అదే పైకి మంచిగా ఆయనకు మహిమ కలిగేటట్టు చప్పట్లు కొట్టండి. నా తండ్రి మిమ్మల్ని బ్లెస్ చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, ఆత్మతో నింపబోతున్నాడు, అభిషేకముతో ఉజ్జీవముతో రగిలింప చేయబోతున్నాడు, మేఘ స్తంభమై కదలబోచున్నాడు. శరా బాబా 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 శందరి అల రిఖరా బాబా శకల రి బాబా బాబా బాబా. హల్లెలూయా, హల్లెలూయా. నా తండ్రి, ఈ సమయంలో ఈ 2000 పాంప్లెట్స్ను నీ ఘనమైన నామానికి సమర్పిస్తూ మేము ప్రారంభిస్తూ ఉండగా అయ్యా నీకు స్తోత్రాలు. విడుదల చేస్తుండగా నీ నామానికి మహిమ తెచ్చుకో. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. పాంప్లెట్స్ తీసుకొని ప్రకటన చేయండి. అటు చూడయ్యా, పాంప్లెట్స్ ఇట్లా పట్టుకోయ్యా, నాలాగా మంచిగా పట్టుకోండి, చప్పట్లు కొడుతూ సంతోషంగా ఉన్నవారు.
రైట్ రైట్. ఈ సమయంలో చిన్న ప్రకటన, ఇంకా అందరూ కూర్చోండి. నేను మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, దాదాపు ఒక్కరు ఒక ముగ్గురు నలుగురికైనా మీరు అందించి తీసుకురండి. ఇక్కడ పెట్టండి. పై వారంలో మీరు ఎవరు పంచిపెట్టొద్దు. ఈ వారంలో మీరు పెట్రోల్ పోసుకొని.